హలో అండి, హాయ్ అందరికీ. ఇప్పుడు మనం వచ్చేసి ఇది ఒక బుట్ట హ్యాండ్ డిజైన్ అనమాట. దీన్ని మనం ఎలా స్టిచ్ చేయాలనేది నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదైతే నేను మిడిల్లో కట్ చేశాను అనమాట. మీకు హ్యాండ్ కటింగ్ పెడదాం అనుకున్నా కానీ స్టిచ్చింగ్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మిడిల్లో కట్ చేసిన క్లాత్. ఈ క్లాత్తో నేను ఇట్లా కట్ చేశాను అనమాట, మిడిల్లో వి షేప్లో. ఓకేనండి. ఇది లైనింగ్ క్లాత్. నేను ఒరిజినల్ క్లాత్ కట్ చేయలేదు, లైనింగ్ క్లాత్ని కట్ చేశాను అనమాట. ఈ మిడిల్లో వచ్చినటువంటి పీస్ చూసారా, ఈ పీస్కి నేను ఎగస్ట్రా ఇంకొక హాఫ్ ఇంచ్ కలిపి వేరే పీస్ కట్ చేసుకొని ఇలా బుట్టకి హ్యాండ్ స్టిచ్ చేశానండి. ఇప్పుడు మనం చూసారా, ఇది ఒరిజినల్ క్లాత్. ఒరిజినల్ క్లాత్కి కట్ చేసుకున్నటువంటి లైనింగ్ క్లాత్ని ఇలా పెట్టేసి మనము వి షేప్లో ఉంది చూసారా, అలాగే సేమ్ మనం దాని మీద కుట్రానిచ్చేసి తిప్పేసుకుందాము. ఇది వచ్చేసి హ్యాండ్ చిన్నగా వస్తుందండి, హ్యాండ్ చిన్నగా వస్తుంది, అందుకే మిడిల్లో బుట్ట కూడా చిన్నగా వస్తుందన్నమాట. హ్యాండ్ పొడవు వచ్చేసి 6 ఇంచెస్ అనమాట. మిడిల్లో ఇలా కట్ చేసేసుకొని మనం ఏదైతే ఉందో క్లాత్ని కట్ చేసేసి చూడండి, టక్స్ ఇలా పెట్టేసేయండి, మీకు కరెక్ట్గా వి షేప్ వస్తుందన్నమాట. ఇలా పెట్టేసి మనం తిప్పేసుకుంటే మనకి చక్కగా వి షేప్ అనేది వస్తుంది. లైన్ మీద ఇలా ఒక స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేసుకొని క్లాత్ని మనం తిప్పేసామనుకోండి, మనకి చూసారా ఇలా వస్తుందన్నమాట వి షేపు. ఇప్పుడు మనం ఇదంతా కూడా స్టిచ్ చేసేసుకుందాము కదలకుండా. ఓకేనండి. మనకి లైనింగ్ క్లాత్ కనిపించకుండా లోపలికి అనేసి పెట్టేసేసి మొత్తం కూడా కుట్రాని చేసేయండి. ఇప్పుడు మనం ఇక్కడ కుట్టేయకుండా చూడండి, ఎందుకంటే మనం డబల్ స్టిచ్ చేస్తాం కదా, ఇప్పుడు మనం కుట్టేస్తే అది ఇంకా త్రిబుల్ అవుతుంది అనమాట. అందుకని మనకి కుట్లు ఎక్కువ కనిపిస్తే మంచిగా కనిపించదు కదా, అందుకని కింద వచ్చి హ్యాండ్కి పైపింగ్ వేస్తానండి. ఇప్పుడు ఇలా వచ్చింది కదా. ఇప్పుడు మిడిల్లో చూడండి, నేను ఈ క్లాత్కి లైనింగ్ క్లాత్కి ఇలా బుట్టని సెట్ చేశాను అనమాట. అంటే ఇది ఆల్రెడీ పెట్టేశారు అందరూ, కాకపోతే నేను మీకు ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను చూడండి. హ్యాండ్ వచ్చేసి పొడవు తక్కువ అనమాట. బుట్ట డిజైన్ వచ్చేసి ఇలా పెడుతున్నాను. మనకు మిడిల్లో వీ షేప్ ఉంటుంది కదా, ఆ వీ షేప్ దగ్గరకు వచ్చేసరికి కరెక్ట్గా వచ్చేటట్టు పెట్టేసేయండి. మనకు మిడిల్లో ఆ వీ షేప్ అనేది వస్తుంది. కాకపోతే మనకి బుట్ట హ్యాండ్ లాగానే ఉంటుంది, కానీ ఇది మిడిల్లో వస్తుంది అనమాట. కరెక్ట్ కట్ చేసుకున్నాం కాబట్టి ఆ హాఫ్ ఇంచ్ ఖర్చు ఏదైతే ఉందో దానికి మనం పావు ఇంచ్ అలా పెట్టేసుకుని కుట్టేసుకున్నాం అనుకోండి, మనకి కరెక్ట్గా హ్యాండ్ సరిపోతుంది అనమాట. మిడిల్లో కట్ చేసుకున్నది ఏదైనా సరే మీరు ఒక హాఫ్ ఇంచ్ పెట్టేసుకోండి, ఓకేనా అండి. అలా పెట్టేసుకుంటే మనకి ఖర్చులో మనకి హాఫ్ ఇంచ్ ఖర్చు మనకి ఇది అవుతుంది అనమాట, ఓకేనా అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండి. ఛానల్ నేమ్ వచ్చేసి ఝాన్సీ టైలరు. ఇంతే అండి, ఏం లేదు. కాకపోతే ఇది ఒక మోడల్లో ఉంది, ట్రై చేయండి, ఓకేనండి. ఒక లైక్ చేయండి.